హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా క్యూ లైన్లో వెళ్లి స్వామి వారి దర్శనం చేసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశిస్తున్న మకర సంక్రాంతి సందర్భంగా భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి వారి ఆశీర్వాదం కోసం వస్తున్న భక్తులందరికీ స్థానిక శాసనసభ్యుడిగా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్న భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి వారి ఆశీర్వాదం అందరిపైన ఉండాలి. సంక్రాంతి అంటేనే రైతుల పండుగ. మంచి వర్షాలు సమృద్ధిగా పడి పంటలతో ఆయురారోగ్యాలతో రైతులంతా బాగుండాలని కొత్తకొండ వీరభద్రస్వామి వారిని ప్రార్థిస్తున్నా. ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరపున, పోలీసు యంత్రాంగము, జిల్లా యంత్రాంగము ఈ ఉత్సవాల కోసం అన్ని రకాల ఏర్పాటు చేశాం. ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే భక్తులు క్షమించాలి. ఊహించిన దానికన్నా భక్తుల అధికంగా వచ్చారు, అయినా ఏర్పాట్లు చేస్తున్నాం. అందరూ కొత్తకొండ వీరభద్రస్వామి వారిని ప్రార్థిస్తూ సర్వేజనా సుఖినోభవంతు. అందరూ బాగుండాలని కోరుకోవాలని ప్రార్థిస్తున్నా. ఇరవై ఏడు రోజులు భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్రస్వామివారి మాలాధార వేసుకున్నా. ఎన్నికల ముందు చెప్పినట్టుగా మాల వేసుకుని క్రమశిక్షణతో మాల పూర్తి చేసుకున్నా. ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని లక్ష్యంతో పనిచేస్తున్నా. కొత్తకొండ వీరభద్రస్వామి టెంపుల్, పివి స్మారకము, వరంగల్లో ఉన్న భద్రకాళి ఆలయము, పక్కనే ఉన్న త్రికుటాలయం అభివృద్ధి టూరిజం హబ్గా చేస్తాం. నిత్యం పెరుగుతున్న భక్తులకు అనుగుణంగా దేవాదాయ శాఖ పక్షాన అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. కొత్తకొండ వీరభద్రస్వామి ధర్మకర్తలు కూడా హసన్పర్తి, హుజురాబాద్, ఘనపూర్, హుస్నాబాద్ అన్ని మండలాల నుండి తీసుకున్నాం. పక్కన ఉన్న శాసనసభ్యుల సహకారం తీసుకుని దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేస్తాం. పురాతన చరిత్ర కలిగిన ఈ దేవాలయం మహిమ గల ఆలయం. గుట్టపైకి మెట్ల మార్గాన్ని నిర్మిస్తున్నా. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మేము సిద్ధం. కొత్తకొండ మండల ప్రతిపాదనలు పంపాం. రాష్ట్రంలో కొత్త మండలాలు ఏర్పడినప్పుడు కొత్తకొండ మండలం ఏర్పడుతుంది. భీమదేవరపల్లి మండలం పివి నరసింహారావు గారి స్వగ్రామం వంగరలో బండి సంజయ్ సహకారంతో నవోదయ విద్యాలయం ఏర్పాటు చేస్తాం.
భక్తులందరికీ స్థానిక శాసనసభ్యుడిగా హృదయపూర్వకంగా స్వాగతం. ఆ భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్రస్వామి ఆశీర్వచనం అందరిపైన ఉండి ఈ ప్రాంత రైతులంతా, ఇది రైతుల పండుగ సంక్రాంతి అంటేనే రైతులందరూ కూడా సుఖ సంతోషాలతోటి పూర్తి పరిపుష్టిగా వర్షాలు సమృద్ధిగా పడి అన్ని పంటలకు మంచి ధరలు వచ్చి రైతులు బాగుండాలని ఆ కొత్తకొండ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరఫున, జిల్లా అధికార యంత్రాంగం తరఫున, పోలీసుల తరఫున అన్ని రకాల కార్యక్రమాలను ఏర్పాట్లు చేసినాం. ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే క్షమించాల్సిందిగా కోరుతున్నాం. భక్తులు ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చినారు, అయినా ఏర్పాట్లు చేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా మరిన్ని ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించమని కోరుతూ ఈరోజు భక్తితోటి ఏమున్నా అన్నిటిని వదిలి భక్తి పారవశ్యంగా అందరూ కూడా కొత్తకొండ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తూ సర్వే జనం సుఖినోభవ, అందరూ బాగుండాలని కోరుకోవాలని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ తప్పకుండా నేను ఇక్కడ నల్ ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు రోజులు ఈ యొక్క మాల వేసుకున్నాను. ఆ సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతం అంతా బాగుండాలని ఎన్నికల ముందు చెప్పినట్టుగా మాల వేసుకొని మంచి క్రమశిక్షణతోటి ఆ మాల కూడా పూర్తి చేసుకున్నాం. ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలనేటువంటి లక్ష్యంతో కూడా ఇది టూరిజం హబ్గా ఇక్కడ ఉన్నటువంటి కొత్తకొండ టెంపుల్ కావచ్చు, రేపు పొద్దున పివి స్మారకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కావచ్చు, పక్కనటువంటి వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి టెంపుల్స్ వీటన్నిటితో పాటుగా పక్కనే ముక్తేశ్వర మన త్రిముఖ త్రికుటాలయం ఉంది. ఆ త్రికుట ఆలయంలో కూడా మరి డెవలప్మెంట్ చేసి అంతా కూడా ఒక టూరిజం సర్క్యూట్గా చేయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వాన్ని లేఖ రాసినాం. ఇవన్నీ కార్యక్రమాల ద్వారా ఈ ప్రాంతంలో భక్తులు వస్తున్న దానికి సరి అయిన విధంగా దేవాలయ పక్షాన అన్ని రకాల సౌకర్యాలను కల్పించేటువంటి చర్యలు భవిష్యత్తులో తీసుకుంటాం. అది పెద్దగా కొత్తకోట మండలం వస్తున్న భక్తులందరూ చాలా మంది కొత్తకొండ వీరభద్ర స్వామికి సంబంధించి వస్తా ఉన్నారు. వాళ్ళందరి వాళ్ళందరికి సంబంధించి మరి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల సౌకర్యాలను కల్పించే ప్రయత్నం చేస్తూ, అందుకే రాబోయే ధర్మకర్తలు ఇప్పుడు వేసిన ధర్మకర్తల్లో భాగంగా కొంత హసన్పర్తి కాన్స్టిట్యున్సీ నుంచి, వర్ధన్నపేట నుంచి, కొంత పక్కనటువంటి గన్పూర్ కాన్స్టిట్యున్సీ నుంచి, కొంత హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి, హుస్నాబాద్ కూడా అన్ని మండలాల నుంచి తీసుకుని, ఎందుకంటే ఈ దేవాలయ దాన ఈ దేవాలయ పరిధిని విస్తరింపజేయాలని పక్కనటువంటి గౌరవ శాసనసభ్యులందరూ కూడా సహకారం తీసుకొని ఇది కొత్త కొండకో లేకపోతే ఈ ప్రాంతానికో పరిమితం అయ్యేది కాదు, ఇది ఒక పురాతన చరిత్ర కలిగినటువంటి దేవాలయం కాబట్టి ఈ దేవాలయం కొంచెం ఈ దేవాలయం కాబట్టి.
ఇక్కడనే అందరి ఇక్కడ నుంచి మళ్ళా అందరి దర్శనం దర్శనం చేపించి పంపి.
సంపతన్న ఎక్కడ?
ప్రయాణంలోకి ప్రవేశిస్తున్నటువంటి మకర సంక్రమణ సందర్భంగా భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం కొరకు వస్తున్నటువంటి భక్తులందరికీ స్థానిక శాసనసభ్యుడిగా హృదయపూర్వకంగా స్వాగతం.
ఏయ్ జగదీష్ ఫోన్. ఎవరు మాట్లాడకండి. కొంచెం డౌన్.
ఆ భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం అందరిపైన ఉండి ఈ ప్రాంత రైతులంతా, ఇది రైతుల పండుగ సంక్రాంతి అంటేనే రైతులందరూ కూడా సుఖ సంతోషాలతోటి పూర్తి పరిపుష్టిగా వర్షాలు సమృద్ధిగా పడి అన్ని పంటలకు మంచి ధరలు వచ్చి రైతులు బాగుండాలని ఆ కొత్తకొండ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరఫున, జిల్లా అధికార యంత్రాంగం తరఫున, పోలీసుల తరఫున అన్ని రకాల కార్యక్రమాలను ఏర్పాట్లు చేసినాం. ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే క్షమించాల్సిందిగా కోరుతున్నాం. భక్తులు ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చినారు. అయినా ఏర్పాట్లు చేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా మరిన్ని ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించమని కోరుతూ ఈరోజు భక్తితోటి ఏమున్నా అన్నిటిని వదిలి భక్తి పారవశ్యంగా అందరూ కూడా కొత్తకొండ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తూ సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని కోరుకోవాలని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ తప్పకుండా నేను ఇక్కడ ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు రోజులు ఈ యొక్క మాల వేసుకున్నాను. ఆ సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతం అంతా బాగుండాలని ఎన్నికల ముందు చెప్పినట్టుగా మాల వేసుకొని మంచి క్రమశిక్షణతో ఆ మాల కూడా పూర్తి చేసుకున్నాం. ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలనేటువంటి లక్ష్యంతో కూడా ఇది టూరిజం హబ్గా ఇక్కడ ఉన్నటువంటి కొత్తకొండ టెంపుల్ కావచ్చు, రేపు పొద్దున పివి స్మారకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కావచ్చు, పక్కనటువంటి వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి టెంపుల్స్ వీటన్నిటితో పాటుగా పక్కనే ముక్తేశ్వర మన త్రికుట త్రికుటాలయం ఉంది. ఆ త్రికుటాలయంలో కూడా మరి డెవలప్మెంట్ చేసి అంతా కూడా ఒక టూరిజం సర్క్యూట్గా చేయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వాన్ని లేఖ రాసినాం. ఇవన్నీ కార్యక్రమాల ద్వారా ఈ ప్రాంతంలో భక్తులు వస్తున్న దానికి సరి అయిన విధంగా దేవాలయ పక్షాన అన్ని రకాల సౌకర్యాలను కల్పించేటువంటి చర్యలు భవిష్యత్తులో తీసుకుంటాం. అందుకే కొత్తకొండ మండలం ఎట్లయినా భగవంతుడు చేసుకుంటాడు. ఆల్రెడీ ప్రతిపాదనలు వేరే కొత్తకొండ మండలానికి సంబంధించి ఈ రాష్ట్రంలో కొత్త మండలాలు ఏర్పడ్డప్పుడు కొత్తకొండ మండలం కూడా కొత్త మండలం ఏర్పడుతుంది. దానికి పెద్ద ఇష్యూ కాదు. కానీ ఇప్పుడు ఇది ఈ యొక్క జాతర జాతరకు సంబంధించి వస్తున్న భక్తులందరూ చాలా మంది కొత్తకొండ వీరభద్ర స్వామికి సంబంధించి వస్తూ ఉన్నారు. వాళ్ళందరి వాళ్ళందరికి సంబంధించి మరి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల సౌకర్యాలను కల్పించే ప్రయత్నం చేస్తూ, అందుకే రాబోయే ధర్మకర్తలు ప్రేక్షకుల ధర్మకర్తల్లో భాగంగా కొంత హసన్పర్తి కాన్స్టిట్యున్సీ నుంచి, వర్ధన్నపేట నుంచి, కొంత పక్కనటువంటి గన్పూర్ కాన్స్టిట్యున్సీ నుంచి, కొంత హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి, హుస్నాబాద్ కూడా అన్ని మండలాల నుంచి తీసుకుని, ఎందుకంటే దేవాలయ దాన ఈ దేవాలయ పరిధిని విస్తరింపజేయాలని పక్కనటువంటి గౌరవ శాసనసభ్యులందరూ కూడా సహకారం తీసుకొని ఇది కొత్త కొండకో లేకపోతే ఈ ప్రాంతానికో పరిమితం కాదు, ఇది ఒక పురాతన చరిత్ర చరిత్ర కలిగినటువంటి దేవాలయం కాబట్టి ఈ దేవాలయం ఈ దేవాలయం కాబట్టి ఈ దేవాలయం యొక్క ప్రతిష్టను ఇంకా పక్క నియోజకవర్గాలతో సహా అన్నిటికీ తీసుకుపోవాలనే ఆలోచనతోటి ఈ కొత్తకొండ గ్రామానికో హుస్నాబాద్ ప్రాంతానికో పరిమితం చేయకుండా ఇదంతా కూడా కొత్త ఈ ప్రాంతం అందరూ కూడా మన తిరుపతి దేవస్థానం వేస్తారు, రాష్ట్రం మొత్తం మంది మీద వేస్తారు, యాదగిరి గుట్టకి వేస్తారు.
జగదీష్ వెనక.
యాదగిరి గుట్ట నుంచి రేపు పొద్దున మన ప్రాంతంలో ధర్మకర్త తీసుకుంటాం, వేములవాడ నుంచి కూడా ఒక ధర్మకర్తను తీసుకుంటాం. పక్కన అట్లనే అన్ని దేవాలయాల దగ్గర కూడా మన ప్రాంతంలో ధర్మకర్తలు తీసుకుంటాం. అట్లనే ఇక్కడ నుంచి కూడా అన్ని జిల్లాలకు అన్ని కాన్స్టిట్యూన్సీలకు ధర్మకర్తలు వేయాలి. మొన్న కొమరవెల్లి అయింది, కోహెడ నుంచి ఇచ్చిన ఒక ధర్మకర్త పేరు. ఇక్కడ రేపు పొద్దున ఇల్లంతకుంట రామాలయంకి అయితే ఉంది, ఒక పేరు ఇస్తా ఉన్నాం. అట్లా అన్ని దగ్గర రాబోయే భద్రకాళి టెంపుల్కు ధర్మకర్తలు ఇస్తాం. ఇట్లా మా దగ్గర కూడా అన్ని కాన్స్టిట్యూన్సీలు చేసుకోవడం ద్వారా ఈ యొక్క దేవాలయ ప్రతిష్ట, దేవాలయ యొక్క పరిధిని విస్తరింపజేసి ఈ భగవంతుని యొక్క ఆశీర్వాదం అందరికీ పొందాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం జరుగుతుంది. గౌరవ నాగరాజు గారు శాసనసభ్యులు కూడా ఈ దేవాలయ సంబంధించి వారి ప్రాంతంలో పూజారులు, ఈ కార్యక్రమానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇది భాగస్వామ్యం. దేవుడు అందరి వాడు, అందరు కలిసి అన్ని కార్యక్రమాలు ఇలా నాగరాజు గారు, రాజేందర్ రెడ్డి గారు, కడియం శ్రీహరి గారు, కడియం కావ్య గారు, అదేవిధంగా కొండా సురేఖ గారు, ఆ సిరిసిల్ల రాజయ్య గారు, పక్కనటువంటి అందరు కూడా శాసనసభ్యులు, ఇవాళ ప్రతిపక్షం అయినప్పుడు పల్లా రాజేశ్వరితో సహా అందరు కూడా ఈ దేవాలయానికి సంబంధించిన విషయంలో కూడా సానుకూలంగా ఉన్నారు. ఆ విధంగా ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం.
ఈ కౌశిక్ రెడ్డి గురించి.
సరే, దాన్ని చూస్తాం. ఏదైతే పెడితే ఏదో మాట్లాడే మాట్లాడు
మాతాకి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, తథాస్తు.
కాక ట్రై చేయని చెప్పు. ధనుర్మాసం అయిపోయి
అయ్యా, ఈ సూర్య భగవానుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలో ప్రవేశించేటువంటి టైం, అందుకే ఇది ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. మిగతా పండుగలన్నీ కూడా తిథి బేస్డ్ వస్తాయి, కానీ ఒక్క సంక్రాంతి పండుగనే తిథి ఆ డేట్ ఆధారంగా వస్తుంది. అంటే సూర్య భగవానుడు ఆరు నెలలు దక్షిణాయనంలో, ఆరు నెలలు ఉత్తరాయణంలో ఖగోళంలో ప్రయాణం చేస్తాట. దేవతలందరూ కూడా ఆరు నెలలు ఈ నా పోయిన నాలుగు నెలలు సుప్తావస్థ పడుకొని ఉంటారట. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే దేవతలు మేల్కొని ఉంటారు కాబట్టి శుభకార్యాలు చేయడానికి అత్యంత విశేషమైన టైం. అందున ఇది రాత్రి సమయం, ఇది ఉదయం సమయంగా చెప్పబడింది.
రాత్రి సమయం అయిపోయి ఇప్పుడు దిన సమయం అంటారు.
ఇంకొకటి ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎవరైతే స్వామిని దర్శనం చేస్తారో, ముఖ్యంగా మకర సంక్రాంతి పర్వదినాన్ని ఎవరైతే వీరభద్రుని దర్శనం చేస్తారో, నిన్నటి రోజున సూర్య యంత్ర స్థాపన, అంటే సూర్య యంత్రము గుళ్ళో సూర్యయంత్రం వేసి స్వామికి ఇష్టమైన పొంగలి నివేదన కూడా నిన్న పెట్టడం జరిగింది. ఆ సూర్యయంత్రం గుడి నిండా యాగశాల నిండా వేసేసి సూర్య ఆరాధన చేసి సూర్య నమస్కారాలు చేశాం. నిన్న కమిటీ సభ్యులు అందరూ కూడా ఉన్నారు కదా, నిన్న ఏం చేశారు? స్వామికి ఏమి ఇష్టం అని చెప్పుకున్నాం, సూర్యుడికి ఏమి ఇష్టం అని చెప్పుకున్నాం? కాదు,
మీరు కమిటీ సభ్యులు తింటే అయిపోయి
నివేదన సూర్య భగవానుడు. అందుకే వీరభద్రుడికి బ్రహ్మోత్సవాలకు మకర సంక్రాంతి మిళితమై ఉంటుందట. కాబట్టి ఈ సూర్య భగవాన్ ఎవరైతే వీరభద్రుడు దర్శనం చేస్తారో వాళ్ళకి ముఖ్యంగా కుజదోషం కానీ ఆరోగ్య సమస్య ఏదున్నా తొలగుతుందని శాస్త్ర నానుడి. కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో నిన్న శివ ముక్కోటి కూడా విశేషము.
పైకి మెట్ల దారి అయింది, పూర్తి అవుతుంది. ముందు చెప్పినా మాలేసుకున్నప్పుడు చెప్పినా దానికి సంబంధించిన పని జరుగుతుందా? మీరు ఎవిడెన్స్. పైకి పైకి మెట్ల పని షెడ్ అయిపోయింది. కళ్యాణం మనం బాగానే అయింది. కళ్యాణం రావాలన్న రోజు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఉండే, నేనేం చేయలేకపోయినా. కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఉండే, నేనేం చేయాలి? సో మిగతా భవిష్యత్తులో కూడా నేను ఇక్కడ నుంచి కానీ పక్కన అందరు చెప్తే కదా, పక్కన ముగ్గురు నలుగురు శాసనసభ్యుల సహకారం తీసుకొని దేవాలయం యొక్క ఇంకా టూరిజంలో నేను చెప్తే కదా త్రికుటాలయం ఇది శ్రీనరసరావు తొందరలో జనవరిలో ఫిబ్రవరిలో ఓపెన్ చేస్తాం. ఒక సర్క్యూట్ నిన్న రవాణా శాఖ మంత్రి టూరిజంతో మాట్లాడి ఈ యొక్క ప్రాంతం ఆల్రెడీ హరిత హోటల్ ఉన్నది, ఇక్కడ హరిత హోటల్లో స్టే చేసి ఇవన్నీ చేసుకోవడానికి కార్యక్రమాలు జరుపుతాం. భీమదేవరపల్లి మండలానికి సంబంధించి ఏ సోదరా, నేను ఆల్రెడీ బండి సంజయ్ గారిని కోరినా, మరొకసారి ఇలా కొత్తకొండ వీరభద్రస్వామి ఆశీర్వచనంతో పివి నరసింహరావు గారి గ్రామంలో నవోదయ విద్యాలయం త్వరలో ఏర్పాటు చేయబోతున్నాం. అది కూడా పెద్ద కవర్ బండి సంజయ్ గారి సహకారంతో కేంద్రం వేయాలి కాబట్టి ఆయన ఈ అగ్రేడ్ నేను పోయి రిప్రజెంట్ చేసి వచ్చిన.
అంటే మామూలు ఇప్పుడు ఈ నెల జనవరి ఫిబ్రవరిలో ఉండే
ఏంటి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ చెప్పాలి. నేనే మేము రెడీ.
ప్రభుత్వం మన.
ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు పెడితే అప్పుడు మా ఎన్నికల రిజర్వేషన్ కొరకు వేసిన డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ ఇస్తుంది. ఆ నివేదిక రాగానే బీసీల రిజర్వేషన్ల కొరకు ఆగినాం. బీసీల రిజర్వేషన్లు పెట్టి ఎన్నికలు జరుపుతాం. లోకల్ స్థానిక సంస్థలకు ప్రజలు సిద్ధంగా ఉండాలి. సంక్రాంతి పూట మొక్కండి. రైతులకు న్యాయం చేసే పార్టీ, ప్రజా సంక్షేమం కృషి చేసే పార్టీ, ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాపనులు అందరూ తయారు కావడానికి మంచిగా ఆశీర్వచనం తీసుకొని అట్లా రెడీ ఉండు.
సార్, రెండో విడత రుణమాఫీ డబ్బులు ఇంకా పడలేదు అంటున్నారు, దానికి ఏంటి?
రెండో విడత రుణమాఫీ రెండు లక్షల లోపలే అది పడతాయి.
డబ్బు
విడతలు మా దగ్గర ఒకటేసారి మళ్ళీ వస్తాయి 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 పైప్ లైన్లు ఉన్నాయి, వస్తున్నాయి.
ఇంకా ఇంకా డబ్బులు రాలే కదా సార్.
మహబూబ్నగర్కి రావాలి, ఆడేసి.
కష్టమవుతుంది.
రాహుల్.